హలో, నేను సిఎస్ రావు. రాబడి పుష్కలంగా ఉన్నప్పుడు ఒకవేళ ఏమైనా జారిపోయినా కానీ పెద్ద పట్టించుకోరు. ఎప్పుడైతే రాబడి తగ్గిపోతుందో అప్పుడు ఎక్కడెక్కడ తమ సొంత డబ్బు ఉందో దాన్ని మళ్ళా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు హైదరాబాద్లో కూడా అదే జరుగుతుంది, పైగా ఇతర రాష్ట్రాల్లో కూడా అదే జరుగుతుంది. ఏంటంటే ప్రస్తుతం ఆదాయం తగ్గిపోయింది రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వానికి కూడా తగ్గిపోయింది. అప్పుల పాలైంది కేంద్ర ప్రభుత్వం. భారతదేశం అప్పుల్లో ఉంది, రాష్ట్రాలు కూడా అప్పుల్లో ఉన్నాయి. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాలు అయితే తెలంగాణ ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో ఏం చెయ్యాలి అనే దాని మీద ఆలోచించినప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో రాబడిని పెంచుకునేటువంటి మార్గాలను అన్వేషిస్తూ ఉన్నారు. ఏ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి అయినా అదే ఆలోచిస్తూ ఉంటారు. రేవంత్ రెడ్డి గారు కూడా అదే ఆలోచించారు. అయితే ఆయనకు అత్యంత ఎక్కువగా లాభం వచ్చేటువంటి ఒక అంశము ఏం కనిపించిందంటే ఇల్లు అద్దెకిచ్చేటువంటి ఓనర్ల పని పట్టాలి, వాళ్ళు చట్టానికి విరుద్ధంగా బ్లాక్ మనీని పోగు చేస్తూ ఉన్నారు, బ్లాక్ మనీని దాచేస్తూ ఉన్నారు అనేది అర్థమైంది. ఏ పాయింట్ దగ్గర ఏ సందర్భంలో ఆయనకి అర్థమైంది అని అంటే, ఈ మధ్యకాలంలో తెలంగాణ వ్యాప్తంగా సర్వే చేశారు, కులగణన అన్నారు దాన్ని. ఆ కులగణనలోనే అన్ని రకాల సమాచారాన్ని తీసుకున్నారు. ప్రత్యేకించి హైదరాబాదు, వరంగల్, కరీంనగర్ లాంటి సిటీస్లో జియో ట్యాగింగ్ కూడా ఏర్పాటు చేశారు. హైదరాబాదులో క్లియర్గా పగడ్బందీగా జియో ట్యాగింగ్ని వాళ్ళు చేశారు. ఏంటి ఈ జియో ట్యాగింగ్ అని అంటే, తాజాగా వచ్చినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో దాని ద్వారా ఏ ఇల్లు కమర్షియల్ యాంగిల్లో ఉంది, ఏ ఇంటి యజమాని కేవలం దాని గృహావసరాల కోసం మాత్రమే వాడుతూ ఉన్నారు, ఎవరు దాన్ని కమర్షియల్ యాంగిల్లో వాడుతూ ఉన్నారు, వాణిజ్యంగా ఉపయోగిస్తూ గృహావసరాలకు వాడుతున్నట్టు కేవలం ట్యాక్స్ కడుతూ ఉన్నారు అనే దాని మీద చాలా స్పష్టత వచ్చింది. అందుకే ఇప్పుడు జీహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు Tolet board ఎవరైనా పెట్టి ఉంటే దాన్ని కమర్షియల్ కింద పరిగణిస్తూ ఉన్నారు. అంతేకాదు, మీకు ఎక్కడైనా Tolet board కనిపిస్తే దాన్ని ఫోటో తీసి మీరు కనుక జీహెచ్ఎంసీ వెబ్సైట్లో, జీహెచ్ఎంసీ యాప్లో యాప్లో కనుక అప్లోడ్ చేస్తే ఆ ఇల్లు కమర్షియల్ కింద కన్వర్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అప్పుడు వాళ్ళు ట్యాక్స్ ఎక్కువ కట్టాల్సి వస్తుంది. వాళ్ళు గృహావసరాలకు ఒక రకంగా ట్యాక్స్ ఉంటుంది, గృహాన్ని గృహానికి మాత్రమే ఉపయోగిస్తే కనుక దాన్ని మామూలు గృహావసరాల కిందనే గమనించి పరిగణించి ట్యాక్స్ వేస్తారు. అదే మీరు కనుక వాణిజ్యపరమైనటువంటి కార్యకలాపాలకు వినియోగిస్తుంటే ఆ ప్రాపర్టీని దాన్ని ఖచ్చితంగా వాణిజ్యపరమైనటువంటి ప్రా ప్రాపర్టీ కింద గుర్తించి ట్యాక్స్ కూడా అదే మోతాదులో వేస్తారు.
చట్ట ప్రకారం మీరు టూలెట్ బోర్డు బయట బహిర్గతం చేయకూడదు. మీ గేటుకి కనుక టూలెట్ బోర్డు వేలాడుతుందా, ఆ ఫోటో కనుక జిహెచ్ఎంసీ యాప్లో కానీ వెబ్సైట్లో కానీ అప్లోడ్ చేస్తే అది కమర్షియల్ కింద తీసేసుకుంటుంది ఆ ప్రాపర్టీని ఆటోమేటిక్గా. అది తాజాగా వచ్చినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉండేటువంటి వెసులుబాటు. జిహెచ్ఎంసీ రెవెన్యూ పెంచుకోవడానికి కూడా అది ఉపయోగపడుతుంది. ప్రాపర్టీ ట్యాక్స్ని మరింత పెంచుకునే దానికి కూడా ఉపయోగపడుతుంది. చాలామంది హైదరాబాద్లో ఏం చేస్తున్నా అంటే, హైదరాబాద్ లాంటి సిటీస్లో, దేశవ్యాప్తంగా కూడా మెట్రోపాలిటన్ సిటీస్లో చట్టానికి విరుద్ధంగా అద్దెలను వసూలు చేస్తున్నారు. అద్దె చట్టం అనేది ఒకటి ఉంది, దానికి ఒక ట్రిబ్యునల్ ఉంది. ఆ ట్రిబ్యునల్ సమక్షంలో ఇదంతా కూడా ఒకవేళ వివాదాలు వస్తే పరిష్కరించుకోవచ్చు అనేది ఎవరు పట్టించుకోవట్లేదు. అటు అద్దెకిచ్చేటువంటి యజమానులు పట్టించుకోవట్లేదు, ఇటు రెంట్కి తీసుకునేటువంటి టెనెంట్స్ పట్టించుకోవట్లేదు. అందుకే ఇప్పుడు టూలెట్ బోర్డులు ఎవరైనా బయట ప్రదర్శిస్తే ఇమీడియట్గా దాన్ని కమర్షియల్ కింద కన్వర్ట్ చేసి ట్యాక్స్, కమర్షియల్ ట్యాక్స్ పంపిస్తున్నారు. కమర్షియల్ యాంగిల్లో ట్యాక్స్ని జమ చేసేసి దాన్ని క్యాలిక్యులేట్ చేసి పంపిస్తూ ఉన్నారు యజమానులకి. అందుకే అద్దెకి ఇచ్చేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచించి ఇవ్వాలి అనేది ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చూపిస్తాను. ఒక యజమానికి వచ్చిన ఒక ఇంటికి వాళ్ళు కమర్షియల్ యాంగిల్లో రెంట్లకి ఇచ్చి కమర్షియల్ యాంగిల్లో బ్లాక్ మనీ పోగు చేసుకుంటున్నారు. టూలెట్ బోర్డు బయట ప్రదర్శించారు. అందుకే వాళ్ళకి ఏ విధంగా ట్యాక్స్ వేశారో నేను మీకు ఉదాహరణ చూపిస్తాను. ఇక్కడ మనకి చూడండి, let's pay the tax taxes and make Hyderabad a global city. Global సిటీగా హైదరాబాద్ని తయారు చేయాలంటే మీరు ట్యాక్స్ పే చేయండి. Greater Hyderabad Municipal Corporation property tax demand bill twenty four to twenty five issued under section two six six one of the G H M C Act nineteen fifty five. ఇక్కడ చూడండి, ఇక్కడ సర్కిల్ నెంబరు అండ్ ఖైరతాబాద్ ఇచ్చారు, డోకెట్ నెంబర్ అని ఇచ్చారు. ఇక్కడ దొండపాటి రవిచంద్ర ఆయన ఫోన్ నెంబర్ అవన్నీ ఇచ్చారు. ఇక్కడ లొకాలిటీ నేమ్ ఎర్రమంజిల్, ప్లింత్ ఏరియా పదిహేడు వందల డెబ్బై, building usage, property tax demand for the year twenty four to twenty five. ఇక్కడ చూడండి, కరెంట్ ప్రాపర్టీ ట్యాక్స్ డెబ్బై వేల నూట తొంభై నాలుగు, కరెంట్ ఇంట్రెస్ట్ రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది, ఎరియర్స్ ఒక లక్ష ముప్పై వేల ఏడు వందల నాలుగు, ఇంట్రెస్ట్ ఆన్ ఎరియర్స్ నలభై ఐదు వేల మూడు వందల పది రూపాయలు, టోటల్ ఇరవై నాలుగు ఇరవై రెండు లక్షల నలభై ఆరు వేల రెండు వందల ఎనిమిది రూపాయలు అడ్జస్ట్మెంట్ అమౌంట్. నెట్ టోటల్ వచ్చేసి రెండు లక్షల నా నలభై తొమ్మిది వేల పదహారు రూపాయలు. Net amount payable with interest ఇది మొత్తం ఇచ్చారనమాట. ఏప్రిల్ ఎంత ఎంత ఇచ్చారు, డేట్ వైజ్ ఇచ్చారనమాట. ఇది ఒక ఇంటికి ఇంత అవుతుందా అని అంటే కాదు, కానీ ఎందుకు ఇచ్చారు ఇంత అని అంటే ఇక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ ఇక్కడ చూడండి, హైదరాబాద్ నగరపాలక సంస్థ పౌరసేవ కేంద్రం. ఇక్కడ ఆయన ఎరియర్స్ ఇవన్నీ దీని మీద దీనికి సంబంధించి కరెంటు ఎంత వేస్తున్నాము, అడ్వాన్స్డ్ పెనాల్టీ ఎంత వేస్తున్నారు అనేది. పెనాల్టీ ఎందుకు వేస్తున్నారు అని అంటే దీన్ని కమర్షియల్ ప్రాపర్టీ కింద గుర్తిస్తున్నారు. ఎందుకు గుర్తిస్తున్నారంటే టూలెట్ బోర్డ్స్ పెడుతున్నారు కాబట్టి. ఇక్కడ చూడండి, పదిహేను వేల ఐదు వందలు టోటల్ అమౌంట్ ఫైన్ వేశారు వీళ్ళకి. సో కాబట్టి ఇది గమనించాలి, మీరు మీరు గమనించాలి. అద్దెకి ఇచ్చేటప్పుడు, మీరు ఇళ్ళకి అద్దెకి ఇచ్చేటప్పుడు అద్దె చట్టం అనేది ఒకటి ఉంది. చట్టాన్ని మనం గౌరవించాలి కదా, చట్టానికి అనుగుణంగా మనం నడుచుకోవాలి కదా. మరి ఎంతమంది యజమానులు, ఇంటి యజమానులు చట్టాన్ని గౌరవిస్తున్నారు, చట్ట ప్రకారం అద్దెలు తీసుకుంటున్నారు అని అంటే వన్ పర్సెంట్ కూడా లేదు. అందువల్ల నష్టం భారీగా జరుగుతుంది ప్రభుత్వానికి. ప్లస్ బ్లాక్ మనీ పోగబడుతుంది ఇంటి యజమానుల దగ్గర. వాళ్ళు ప్రాపర్టీ ట్యాక్స్ ఏమో తక్కువ కడుతున్నారు, ఎందుకు? ఇళ్ళ అవసరాల కోసం ఇల్లు నిర్మించుకుంటున్నాం అని చెప్పి. కానీ వాళ్ళు చేసేటువంటి యాక్టివిటీ కమర్షియల్ యాక్టివిటీ. ఈ కమర్షియల్ యాక్టివిటీ చేస్తున్నారు కాబట్టి దాన్ని కమర్షియల్ యాక్టివిటీ కింద పరిగణించి ట్యాక్సెస్, కమర్షియల్ ట్యాక్సెస్ వేస్తున్నారు. కమర్షియల్ వాణిజ్యపరమైనటువంటి ప్రాపర్టీ కింద గుర్తించి ఆ ప్రాపర్టీకి కమర్షియల్ ట్యాక్స్ వేయటానికి ఇప్పుడు జీహెచ్ఎంసీ సిద్ధపడింది. పెనాల్టీ వేస్తుంది అలాంటి వాళ్ళకి. యాక్చువల్గా మీరు చట్టం ప్రకారం అయితే మీరు ఎంఓఏ కుదుర్చుకోవాలి. ఆ ఎంఓఏలో మీరు రెంట్ ఎంత అనేది మెన్షన్ చేయాలి. ఆ రెంట్కి సంబంధించి అడ్వాన్స్ ఎంత తీసుకుంటున్నారు, రెండు నెలలకు మించి అడ్వాన్స్ తీసుకోకూడదు. రెండు నెలలు అడ్వాన్స్ ప్లస్ అక్కడ ఉండేటువంటి ప్లింత్ ఏరియా రేటు కూడా ఫిక్స్ చేసి ఉంటుంది, అంతకన్నా ఎక్కువ వసూలు చేయకూడదు మీరు. అయితే ఆ రేటుకి ఎవరు ఇవ్వరు, ఇవ్వట్లేదు. ఎందుకంటే డిమాండ్ ఎక్కువగా ఉంది టూలెట్ అంటే అద్దె ఇళ్ళకి. కానీ దీన్ని ఉపయోగించుకొని ఎక్కువ మంది వాళ్ళు ఆన్లైన్ పేమెంట్ యాక్సెప్ట్ చేయట్లేదు, కేవలం క్యాషే కావాలంటున్నారు, బ్లాక్ మనీని వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. సో ఇవన్నీ కూడా చట్ట విరుద్ధం. తర్వాత ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు చాలా ఇళ్లల్లో, అద్దె ఇళ్లల్లో. ఇప్పుడు లోన్ యాప్స్ కానీ బెట్టింగ్ యాప్స్ కానీ వీటన్నింటినీ ప్రమోట్ చేసేటువంటి వాళ్ళకి హౌసెస్ని రెంట్కి ఇస్తూ ఉన్నారు చాలామంది. తర్వాత డ్రగ్స్ అమ్మేటువంటి వాళ్ళు, గంజాయి అమ్మేటువంటి వాళ్ళు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి వాళ్ళకి రెంట్ ఎక్కువ వస్తుంది కదా అని చెప్పేసి ఇస్తున్నారు ఫ్లాట్స్ అద్దెకి. అలాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పోలీసులు కేసులు పెడతారు. రాబోయేటువంటి రోజుల్లో జైలు పాలు అవ్వాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు జీహెచ్ఎంసీ అయితే మాత్రం టూలెట్ బోర్డు కనుక మీ ఇళ్ళ దగ్గర కనిపిస్తే ఖచ్చితంగా దాన్ని కమర్షియల్ ప్రాపర్టీ కింద గుర్తించి ట్యాక్స్ వేయటము లేదంటే పెనాల్టీ వేయటం రెండు కూడా జరుగుతుంది. సో దీని అందరినీ గుర్తించుకొని మీరు టూలెట్ బోర్డ్స్ ప్రదర్శిస్తే, జస్ట్ ఎక్కడైనా సరే టూలెట్ బోర్డు వేస్తే దాన్ని ఫోటో తీసుకుని జీహెచ్ఎంసీ యాప్లో కనుక అప్లోడ్ చేస్తే అది కర్మ కమర్షియల్ ప్రాపర్టీ కింద కన్వర్షన్ అయిపోతుంది. ఇది ఇంటి యజమానులు గుర్తుపెట్టుకోవాలి. అలా కాకుండా మా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే మాత్రం ఖచ్చితంగా మీ ప్రాపర్టీకి కమర్షియల్ రేట్లు విధించి కమర్షియల్ ట్యాక్స్, కమర్షియల్ యాంగిల్లో ప్రాపర్టీని గుర్తించి ఆ మేరకు ట్యాక్స్ వేసి వసూలు చేస్తే జిహెచ్ఎంసీ రెడీ అయింది వసూలు చేయడానికి. సో మీరు రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ ట్యాక్స్ ఎక్కువ వస్తే మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు అద్దెకిచ్చి వాణిజ్యం అంటే వ్యాపారం చేస్తున్నారు, మీరు వ్యాపారం చేస్తున్నారు కాబట్టి వ్యాపారానికి సంబంధించినటువంటి నామ్స్ ప్రకారమే మీ దగ్గర పెనాల్టీ వసూలు చేస్తుంది జిహెచ్ఎంసీ. మరి చట్ట ప్రకారమైన ఇక నుంచి మీరు అద్దెలకి ఇస్తారా లేదంటే చట్టాన్ని పక్కన పెడతారా అనేది మీ ఇష్టం. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది తెలియజేయచ్చు. Thank you.